నేటి జిల్లా కేంద్రం కంటే అత్యంత పురాతన చరిత్ర ఆ గ్రామానిది నిజాం కాలం కంటే ముందు నుండే అద్భుత నాగరికత విరాజిల్లిన గ్రామం అది కరీంనగర్ జిల్లాలో అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన మానకొండూరుపై హెచ్ఎం టీవీ స్పెషల్ స్టోరీ మా ఊరి కనిపిస్తూ ఉంటాయి కానీ తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే నిజాం పరిపాలన కంటే ముందు కూడా అద్భుతంగా విరాజిల్లాయి స్థానికంగా ఓ చరిత్రను కూడా కట్టుకున్నాయి అలాంటి ఓ గ్రామమే కరీంనగర్ జిల్లా మానకొండూరు ఈ గ్రామానికి సుమారుగా ఐదు వందల పైగా చరిత్ర ఉంది గ్రామంలో కనిపించే నాటి ప్రాచీన కట్టడాలు స్థానికంగా నేటికి కనిపించే నాటి నాగరికత గుర్తులు ఈ గ్రామ చరిత్రకి నిదర్శనంగా నిలుస్తాయి కరీంనగర్ కు కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గ్రామం ఉనికి నేటి కరీంనగర్ జిల్లా కేంద్రం కంటే పురాతనమైన ఉండిపోయినది మానకొండరు చెరువు చుట్టూ గ్రామ చరిత్ర ముడిపడి ఉంటుంది ఆ చెరువే మారుతూ వచ్చిన కాలానికి సాక్ష్యంగా మిగిలింది కరీంనగర్కి సుమారు ఎనిమిది కిలోమీటర్లో ఉన్నటువంటి మానకొండూరు గ్రామానికి ఇది ఒక ప్రత్యేక చరిత్ర అది సుమారు ఈ గ్రామం పొంది ఐదు వందల సంవత్సరాలు అవుతుందని చెప్పి మా పూర్వీకులు చెప్పింది మాకు దాని నిరసమే మీకు వెనకాల కనబడుతున్నటువంటి గడి ప్రాంతము మానకొండూరు గ్రామం ఒకనాడు కరీంనగర్ కు అవసరాలు తీర్చేది ఎలగందల జిల్లా కేంద్రంగా ఉన్న సమయంలో ప్రస్తుత కరీంనగర్ పరిసరాల్లో అత్యంత పెద్ద గ్రామంగా మానకొండూరు ఉండేది నిజాం కాలంలోనూ ఈ గ్రామంలో ఉన్న దేశముఖులు ఈ ప్రాంతాన్ని సామంతులుగా పాలించారు ప్రస్తుతం గ్రామంలో కనిపించే గడిలోనే నటి దేశముఖులు నివాసం ఉండేవారు ప్రస్తుతం కూడా ఆవంశానికి చెందిన వారి ఆ కట్టడాన్ని కాపాడుతూ స్థానికంగా నివాసం ఉంటున్నారు రాజకీయాల్లోనూ రాణిస్తున్నారు మానకొండూరు పేరుతో ప్రస్తుతం చలామణిలో ఉన్నాయి ఈ గ్రామానికి ఆ పేరు రావడానికి కూడా ఓ చరిత్ర ఉంది నిజాం నవాబు పాలన కంటే ముందు మానకొండూరు ప్రాంతాన్ని పాలించిన రాజుని రాజుపొండు వ్యాధి తీవ్రంగా వేధించేది అయితే ప్రస్తుతం ఊళ్ళో ఉన్న చెరువు తీరంలోని మట్టిని రాజరాజపుడుకి రాయడంతో వ్యాధి పూర్తిగా మారిపోయినట్టుగా స్థానికులు కథల కథలుగా చెప్పుకుంటారు అప్పటి నుంచి ఆ చెరువు చుట్టూ ఉన్న ప్రాంతాన్ని మాను పిలిచేవారు అది కాస్త వాడుకలో మానపుండూరుగా మారింది ఆ తర్వాత కాలక్రమేణా మానకొండూరుగా స్థిరపడినట్లు స్థానికులు చెబుతున్నారు ఒక వ్యక్తి ఒక రాజు ఈ ఈ ప్రాంతానికి వేటకు వచ్చినప్పుడు ఈ మానకండ్రు చెరువు చాలా చిన్న కుండలాగా ఉండే సో ఆ కుండలా ఉన్నటువంటి రాజు రోజు ఇక్కడికి వేటకు వచ్చి అక్కడ కొంచెం సేమ్ సేద తీర్చుకుంటాడు ఆ చెట్టు కింద కుంట పక్క చెట్టు కింద సో ఆయన కుక్కకు ఒకటి రోగం ఉండే ఆ రోజులో క్యాన్సర్ని రాచపుడు అని అనేవారు సో ఆ కుక్క రోజు అందులో బొలుతున్నప్పుడు ఆ కుక్కకున్న రాచపుండు మంచిగా అయిపోయింది దాని తర్వాత కూడా ఆ రాజుకు కూడా ఏమైందంటే ఆ సేమ్ రాచపండు రోగం వచ్చింది అప్పుడున్న వైద్యులు ఈ యొక్క మట్టిని తీసుకుపోయి ఆయనకు పూస్తే ఆ రోగం నుంచి బయటపడిన తర్వాత అప్పుడు ఆ రాజు ఏం చేసిందంటే ఇక్కడ ఈ యొక్క ప్రాంతానికి ప్రత్యేకతని చెప్పేసి ఇక్కడ మాన పొండూరు అని ఊరు పెట్టిరు పుండు మానిపోయేది కాబట్టి మాన పుండూరు అని పెట్టి ఇక్కడ గడి నిర్మించి ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల కోసం ఈ యొక్క గడి కట్టి ఇక్కడ నిర్మించడం జరిగినది సో ఇక రాను రాను రోజులలో ఆ మాన పొండూరు పోయి అది కాస్త మాన కొండూరు అని అయింది మన జ్వరంలో ఎక్కువ రాజు ఉండే అయితే ఆయనకు రాసపుడు అంటే ఈపుల పుడుతుంది అన్నట్టు అది ఆ రాసపుండు పుట్టిందట పుడితే ఇక్కడ ఏనుగుండ అన్నది ఇక్కడ మన చెరువు మానగుడు చెరులో ఆ గుండు కిందికి చిన్నగా మడుగుండే అంటారు చెప్పింది నిన్న ముచ్చట చెప్తాను నా సంత ముచ్చట అయితే దాని కిందికి కుక్క వచ్చి బొరిలిందట అందులో బొరిలిపోయి ఆ రాజు బరివాతనే రాసపుడుకు వసపడక ఆయన బట్టలు ఇడిచేసి కూర్చుంటే జడితిచ్చిందట కుక్క జడితిది అయితే దీని బురద అనేది ఆ పుండు మీద పడ్డదట రాసపుండు మీద తక్కువైందట తక్కువ అయితే ఆ పుణ్యాత్ముడే ఇక్కడ మానకుండ్ర అనే పేరు పెట్టుకొని మానవపుడు అట మానకుండ్ర అని వచ్చింది కానీ పుండురు పుండు మానింది కాబట్టి మానపుడు అనే బదులు మానకుండ్రు అనే పేరు పెట్టుకొని ఇక్కడ నీళ్ళు కడి చేసిళ్ళట తర్వాత మన జ్వర తాతలు గిట్టచ్చి ఇక్కడ ఇక గడి నిర్మించిళ్ళట అలా పేరుగాంచిన మానకొండూరు ప్రాంతాన్ని సాంబశివరావు రాజేశ్వరరావు సదాశివరావు అనే దేశముఖులు పరిపాలించారు నిజాం పరిపాలనలో స్థానికంగా రాణిబాగు పేరుతో ఓ గెస్ట్ హౌజ్ నిర్మించారు ఈ రాణిబాగ్ బంగ్లాలో ప్రస్తుతం బాలికల కళాశాల ఏర్పాటు చేశారు కరీంనగర్ చుట్టుపక్కల ఎక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజీ లేని రోజుల్లోనే మానకొండూరులో కళాశాల ఏర్పాటు కావడం ఈ గ్రామానికి ఉన్న ప్రత్యేకతను చాటి చెబుతుంది ఇంకా ముఖ్యంగా గ్రామంలో రాజకీయంగా ఇలాంటి ఘర్షణ వాతావరణం ఉండదు ఎన్నికలప్పుడే ఇష్టం వచ్చిన పార్టీలో వారు తిరుగుతారు ఆ తర్వాత అంతా కలిసిపోవడం గ్రామంలో ప్రత్యేకత ఈ వాతావరణం చాలా పురాతన కాలం నుంచి వస్తోంది స్కూల్ దాని పేరు వెనుక రాణిబాగ్ అని పేరు పేరుండే ఆ ప్రాంతానికి ఆ రాణిబాగ్ ఏంటంటే నిజాం రాణి ఈ ప్రాంతం నుంచి పోతున్న సందర్భంలో అప్పుడు ఈ యొక్క ఈ గడిలో ఉన్నటువంటి ఈ వాళ్ళు ఆ రాణి గెస్ట్ హౌస్ కోసమని రాణిబాగ్ అని చెప్పి అక్కడ ఒక బిల్డింగ్ కట్టిండ్రు ఆ నిజాం రాణి కొంచెంసేపు అక్కడ సెవ తీర్చుకొని ప్రయాణం పోయింది దాని తర్వాత దాన్ని గర్ల్స్ స్కూల్గా కూడా కన్వర్ట్ చేయడం జరిగినది మరి చుట్టుపక్కల కూడా ఊళ్ళో కూడా ఈ ప్రాంతంలో కూడా ఎందుకంటే ఎక్కడ కూడా చుట్టుపక్కల స్కూల్ లేకుండే ఒక మారకొండూరు హై స్కూల్ ఉండే ఈ మారకొండూరు హై స్కూల్లో చాలా మందిని చాలా చదువుకొని ఉన్నత స్థానంలో ఉన్నవారు చాలా మంది ఉన్నారు చుట్టుపక్కల కనీసం ఒక ఇరవై ముప్పై గ్రామాలకు కలిసి ఒక మారకండు హై స్కూల్ ఉండే ఇక్కడ చాలా మంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారు ఈ ఊరు కూడా రాజకీయాలకు కక్షలకు స్థావు లేదు ఇక్కడ మా ఊరు చాలా మంచి ఊరు ఇక్కడ ఎలక్షన్లు అయిపోయినాయంటే కూడా ఎవ్వరు కూడా ఈ రాజకీయాలకు పోరు ఇప్పటికి కూడా ఈ మారకుంటలు చాలా ప్రశాంత వాతావరణం ఉంటుంది దీనికి కూడా పూర్వం పెద్దలు పెట్టినటువంటి ఆ కల్చర్ని ఇప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు కూడా కొనసాగుతున్నాయి మానకొండూరు కోట చాలా పెద్దగా ఉంటుందని ప్రస్తుతం కనిపిస్తున్న గడి ఆధునిక కాలంలో కట్టారని అంతకుముందు అక్కడ కచేరు ఉండేదని గడిలోని పూర్వ దేశముఖులు చాలా మంచివారని వారి బాటలోనే నేటి మానకొండూరు త్వరలు కూడా నడుచుకుంటున్నారని గ్రామస్తులను ఆపదలో ఆదుకునే గొప్ప మనస్సున్న వారని గ్రామస్తులు గుర్తు చేసుకుంటున్నారు కచేరి ఉండే పెద్దది ఉండే నుంచి లోపల కచేరీ అని ఉండే అయితే కచేరీలో మాట్లాడుకునేది దొరలు మేము చిన్నపిల్లప్పుడు రేగాయలు కట్టి పాటకు వెళ్ళి బండ్లకు తువ్వలు ఉండే ఆ తువ్వండి దొంగతనం నచ్చి భయపడకుంటే కడపన కడపన పోయేది అది జరిగింది పుణ్యాత్మలు మాడకుండా దొరలు వీళ్ళే సొమ్మే మందుకు పెట్టిండ్రు కానీ ఎలాంటి మా దొరలు ఆ చెప్పలే ఇప్పటికీ కూడా అంతే ఆ సత్యం ఉన్నది శాత కాలంలో వెలుగు వెలిగిన ఎలగందుల ఖిలా వరకు మానకొండూరు కోట నుంచి సొరంగ మార్గం ఉండేది మానకొండూరు కోటలో నిత్యావసరాల కోసం తవ్వించిన కోనీరు ఇప్పటికీ ఉంది దేశముక్కు కుటుంబానికి చెందిన వారు ఇప్పటికీ కోనీరు నీటినే అవసరాలకు వినియోగిస్తున్నారు వాస్తవానికి నివాసానికి అంత సౌకర్యంగా లేకపోయినా కోటను కాపాడుకుంటూ వస్తున్నారు ఏమాత్రం చిన్న స్థలం దొరికినా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఈ రోజుల్లో కోటను భద్రంగా కాపాడుకోవడం గొప్ప విషయం మానకొండూరు కోటను ఓ ఐకాన్ గా కాపాడు అంటున్నామంటున్నారు దేశముఖ్ కుటుంబ సభ్యులు ఇక్కడ మన ఎలుగందలు ఎలుగందల కోట కూడా కొండ రోజులు ఈ గడిలో పడపాలించే ద దేశముఖ్లు ఇచ్చిండ్రు ఒక స్వరంగం ఉన్నది కూడా మా పూర్కులు చెప్పేది ఇక్కడ నుంచి ఎలుగందల కిలాకు ఒక స్వరంగ మార్గం ఉండే అని చెప్పేసి అది అప్పుడప్పుడు మున్నదా కూడా దానికి కనబడేది కానీ రాను రాను అవన్నీ కూడా కూలిపోతున్నాయి కాబట్టి ఇప్పటికి కూడా ఈ గడి కూడా చాలామంది వచ్చి ప్లాటింగ్ చేసుకుని అమ్ముకునే సందర్భాలు చూసినాం కానీ మేము మాత్రం తప్పకుండా ఇది మా ఊరికి ఒక నిదర్శనం మారకండు అంటే అక్కడ గడి ఉంటుందని అని తెలుసు కాబట్టి మేము ఈ స్ట్రక్చర్ని కానీ ఏమి కానివ్వండి మా కుటుంబ సభ్యులు ఎవరు కూడా దీన్ని డిస్పాండ్ కానివ్వండి అమ్మడం అనేది జరగదు ఇదంతా కూడా ఒక ఐకాన్ లాగా ఉండాలి హిస్టరీ తెలవాలి మా ఊరు ప్రజలకు కానీ కూడా మేము అట్టి దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం గడి లోపల కూడా ఒక కోణేలు ఉంటుంది ఆ కోనేరు నీళ్ళు కూడా ఇప్పటికి చాలా బాగుంటుంది అండ్ ఇప్పటికి మేము ఆ కోనే నీళ్ళు కూడా మేము ఇంట్లో కూడా మేము వాడుతుంటాము దాన్ని మేము ట్యాంక్లో పోసుకొని ప్యూరిఫై చేసుకొని వాడుతాం ఆ నీళ్లు కూడా చాలా శుద్ధంగా ఉంటాయి చాలా బాగుంటాయి నీళ్ళు ఎక్కడ చెత్త చేదారం కూడా ఉండదు చెరువు నిండిందంటే కోనేరు మొత్తం నిండిపోతుంది అసలు ముచ్చట లేని మొత్తం పై లేరు వరకు కూడా నీళ్ళు వస్తాయి చిన్నప్పుడు మా పెద్దలు ఉన్న పెద్ద మనుషులు అందరూ వచ్చినా ఈత వాళ్ళని కూడా మాకు చెప్తున్నారు మానకొండూరు గ్రామం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రత్యేకంగా నిలుస్తుంది రాజుల కాలంలో తవ్వించిన చెరువు నేటికీ వ్యవసాయ అవసరాలకు ఉపయోగపడుతోంది అయితే స్థానికంగా ఉన్న పురాతన కట్టడాలు కోట సహా ఇతర పురాతన దేవాలయాలను పర్యాటకంగా అభివృద్ధి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు నియోజకవర్గ కేంద్రంగా మండల కేంద్రంగా ఉన్న మానకొండూరిని మరింత అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నారు